రాష్ట్ర విభజన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం పరిశ్రమల ఏర్పాటు హామీని ఇప్పటికీ నెరవేర్చలేదని ఎమ్మెల్సీ లక్ష్మణరావు అన్నారు. విభజన చట్టం రాష్ట్ర పునర్నిర్మాణం కేంద్ర బాధ్యత అనే అంశంపై గుంటూరులో జరిగిన సదస్సులో ఆయన ప్రసంగించారు. రాజకీయ కక్షతో జగన్ అమరావతిని నాశనం చేశారని హైకోర్టు న్యాయవాది నర్రా శ్రీనివాస్ విమర్శించారు. విభజన చట్టం ప్రకారం రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన వాటిని సాధించేందుకు పౌర సంఘాలు ఏకం కావాలని పిలుపునిచ్చారు.
ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ పరిశ్రమలు పెట్టాలనేది చాలా స్పష్టంగా అందులో చెప్పడం జరిగింది. కడపలో సమగ్ర భారీ ఉక్కు కర్మాగారం సెయిల్ సహకారంతో నిర్మించాలి. దుగ్గరాజపట్నంలో ఒక భారీ ఓడరేవును నిర్మించాలి అని 2018 నాటికి ఆ పనులు ప్రారంభం కావాలి. 2018 నాటికి. అయితే అక్కడ అబ్జెక్షన్ ఏమొచ్చిందంటే దుగ్గరాజపట్నం సాధ్యం కాదు. కారణం ఏంటంటే దుగ్గరాజపట్నం దగ్గరలోనే స్టార్ కేంద్రం ఉంది. మనం శ్రీహరికోట నుంచి రాకెట్లు పంపుతాం కదా, అది ఉంది. రెండోది అక్కడ పులికాట్ సరస్సు అని చెప్పేసి అది సాధ్యం. ఓకే, దుగ్గరాజపట్నం కుదరదు. ప్రకాశం జిల్లాలో రామాయపట్నం అంటారు. మీకు దుగ్గరాజపట్నం అప్పుడు రాశారు, కుదరలేదు. రామాయపట్నం ప్రకాశం జరిగితే, రామాయపట్నం నిర్మాణం జరిగితే అక్కడ పరిశ్రమలు అభివృద్ధి చెందితే అది వెనుకబడిన జిల్లా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఏం చేశారు, రామాయపట్నం దగ్గర వాటర్ పెట్టడానికి శంకుస్థాపన చేశారు.
రాజధాని అభివృద్ధి కోసం అసలు ఇక్కడ కావచ్చు లేదా మూడు రాజధానులు ఏ రాజధాని, రాజధాని అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎంత నిధులు ఇచ్చింది, ఎంత ఖర్చు చేశారని అడిగారు. సమాధానం అంటే మీరే చాలా ఆశ్చర్యపోతారు, సున్నా. బహుశా భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా కూడా ఇలాగ హైకోర్టుకి ముళ్ళ పదల మధ్య, లేకపోతే బెరగొట్ల మధ్య, లేకపోతే రోడ్లు లేని దాని మధ్య మట్టి బురదలు వెళ్ళే పరిస్థితి భూప్రపంచంలో ఎక్కడ మాకు తెలుసు. హైకోర్టులో ఇలాంటి పరిస్థితి లేదు. మేము చాలా కోర్టులు తిరిగాము దేశవ్యాప్తంగా, ఒక రోడ్డు వేసే పరిస్థితి లేదు. నేను సెంట్రల్ యూనివర్సిటీస్కి వెళ్ళాను ఇంటికి. అంటే రాజకీయంగా ఒకరి మీద ఒకరి కక్ష సాధింపు చర్యలు తీసుకుందాం, వాళ్ళు అపాయింట్ చేస్తే తీసేద్దాం, వాళ్ళు చెప్పిన దాన్ని వీళ్ళు వాళ్ళు రాజధాని పెడితే వీళ్ళు అసలు అక్కడ రాజధాని లేకుండా చేద్దాం అనేటువంటి ఉచితమైనటువంటి సంకుచిత స్వభావంతో రాజకీయ వ్యవస్థ నడుస్తుంది భారతదేశం, మన ఆంధ్రప్రదేశ్లో పర్టికులర్.